Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ప్రైవేట్ ట్రావెల్ బస్సు నిర్లక్ష్యం, బైకుని ఢీకొన్న ఎస్వీకేబీటి ట్రావెల్ బస్సు. నెల్లూరు జిల్లా, కావలి, ముసునూరు వద్ద బైకుని ఢీకొన్న ఎస్వీకేబీటి ట్రావెల్ బస్సు. బస్సు కింద పడి ప్రాణాలతో కొట్టుమిట్టాడిన ద్విచక్ర వాహనదారుడు, పట్టించుకోని బస్సు డ్రైవర్, బస్సులో ప్రయాణికులు 36 మంది ఉన్నా, కనీసం 108కి కూడా ఫోన్ చేయని ప్రయాణికులు, సమాచారం తెలుసుకుని ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు, బస్సు కింద పడిపోయిన ద్విచక్ర వాహనదారుడిని బయటికి తీసి ప్రాణాలు కాపాడేందుకు తీవ్రంగా శ్రమించిన కావలి రూరల్ పోలీసులు, మీడియా ప్రతినిధులు. అప్పటికే మృతి చెందిన వ్యక్తి, విజయవాడ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సు డ్రైవర్ను అదుపులో తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న కావలి రూరల్ పోలీసులు.
సార్, ట్రావెల్స్ మామూలుగా విజయవాడ నుంచి బెంగళూరు వెళ్తుంది. కింద బండి, బైక్ అతను వస్తా పడిపోయాడు.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.